సంతోషము కలుగును గాక. వారి బిడ్డల జీవితాల్లో సంతోషము కలుగును గాక. వారి బిడ్డల జీవితాల్లో సంతోషము కలుగును గాక. వారు వెళ్తున్న ప్రతి మార్గంలో నీ చేయి పట్టుకొని వారి ముందుకు నడిపించబడినట్లుగా నీ కృప కలుగును గాక. ధన్యకరమైన జీవితాలు వారికి కలుగును గాక. దేవా, నీకు స్తోత్రాలు తండ్రి. నువ్వు దాటిపోయే దేవుడు కనుక ఈ దినమందు ఏ బిడ్డ విశ్వాసంతో నిత్యంగా మొరపెట్టిండో వారి హృదయ వేదన ఎరిగిన దేవుడు నువ్వు కనుక వారి హృదయ వాంఛ తీర్చబడినట్లుగా వారి జీవితంలో నీ ఆత్మ కార్యము జరుగును గాక. నీ కృప కలుగును గాక. ఈ 3 దినముల ఉపవాస ప్రార్థనలో కని విని ఎరగని అద్భుత కార్యాలు ఈ బిడ్డల జీవితాల్లో జరుగును గాక. ఊహకు మించిన అద్భుతాలు జరుగును గాక. కళ్ళకు ఆశ్చర్యాన్ని కలిగించే కార్యములు జరుగును గాక. వారి కన్నీరు నాట్యముగా మార్చబడును గాక. రెండింతల ఆశీర్వాదము చేత వీరు నింపబడును గాక. రక్షణ కార్యాలు వారి కుటుంబాల్లో జరుగును గాక. మారు మనసులు కలుగును గాక. గొప్ప గొప్ప విడుదలలు జరుగును గాక. గొప్ప గొప్ప సాక్ష్యములు వారి కుటుంబాల్లో జరుగును గాక. సాక్ష్యం ఇచ్చేవారుగా లేవనెత్తబడును గాక. అటు కార్యాలు జరిగించి పితరుల బిడ్డల విశ్వాసం స్థిరపరిచి బలపరిచి ముందుకు నడిపించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.